హాయ్ అండి, welcome to our channel. మీరు చూస్తున్నారుగా, ఇప్పటికే అర్థమైపోతుంది. నేను ఈరోజు గోంగూర పచ్చడి చేస్తానండి. ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి. ఈ పచ్చడి నార్మల్గా కాకుండా డ్రైలా చేసుకుందాం. ఇలా అయితే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది అనమాట ఈజీగా. ఇక్కడ మేము ఉండే దగ్గర పంజాబ్లో గోంగూర దొరకడం అంటే గ్రేట్ అండి. ఇక్కడ తెలుగు వాళ్ళ దగ్గరే గోంగూర తీసుకొచ్చాను. ఫస్ట్ వచ్చేసి కడాయిలో నేనైతే 1 కేజీ వరకు చేశాను అనమాట పచ్చడి. దానికి ముప్పావు కేజీ ఆయిల్ పడింది. కడాయిలో ఆయిల్ తీసుకొని ఇంకా బాగా అంటే కట్ చేసుకుంటే మరి దానికి పేస్ట్ పట్టాల్సిన అవసరం ఉండదు. నేనైతే బాగా కట్ చేసుకున్నాక ఫ్రై చేసుకున్నా. దీనికి చాలా టైం టేకింగ్ పడుతుంది. యాక్చువల్గా అయితే ఆకుల్లా కూడా చాలామంది వేసుకుంటారు. నేను అలా వేసుకుంటే మళ్ళీ మిక్సీ పడితే నాకు బాగా పేస్ట్ లాగా అయిపోతే నచ్చదు. ఇంకా ఆయిల్ తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీనికి చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది అనమాట. దీంట్లోనే కొంచెం అంటే ఆకులు అన్నీను స్మాష్ అవ్వడానికి కొంచెం ఉప్పు తీసుకొని, మనకు కావాల్సినంత కాకుండా కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా బాగా పేస్ట్ లాగా అనమాట దగ్గర పడి ఇంకా ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ పేస్ట్ని పక్కన పెట్టి మెంతులు, ఆవాలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంక్లూడింగ్ ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై చేసుకొని పేస్ట్ అంటే పేస్ట్ కాదు, పౌడర్లా చేసుకోవాలి. ఇంకా పోపు వేసుకొని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, మీకు ఏం నచ్చితే పప్పులు కూడా వేసుకుంటారు చాలామంది. నేనైతే స్కిప్ చేస్తాను. బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. తేమ అంతా ఉంటే ఇంక ఇంకిపోద్ది. దీంట్లో పొడి వేసుకొని కలుపుకోవడమేనండి. 1 ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది.